శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము కాకినాడ జిల్లాలోని అన్నవరం పట్టణంలో ఉన్న హిందూ వైష్ణవ దేవాలయం. ఈ ఆలయము రత్నగిరి కొండపై వెలిసి ఉన్నది. విష్ణువు అవతారమైన వీరవెంకట సత్యనారాయణ స్వామికి ఈ ఆలయము అంకితము చేయబడింది. పంచాయతనం ఉండటం చేత దానికి ప్రతీకగా ముందు గణపతి, శంకరుల చిహ్నాలున్నాయి. శూల శిఖరములతో ఉన్నాయి. రెండు చిన్న విమాన గోపురాలు, మధ్యగా ప్రధాన విమాన గోపురము, వెనుకగా ఆదిత్య దేవత, అంబికా దేవత ప్రతీక లగు చక్రశిఖరములు ఉన్న మరి రెండు విమాన గోపురాలు ఉన్నాయి. ఒకే చోట ఇన్ని విధాలైన భిన్న దేవతా చిహ్నాలు ఉండటము అపురూపము. మేము విశాఖపట్నం వెళ్ళిన సంగతి అందరికీ తెలిసిందే, వీడియో పెట్టాను కదా. అలాగే అన్నవరం బయలుదేరి వెళ్ళామండి. అన్నవరము పంపానది ఒడ్డున ఉన్నది. గుడికి కాలినడకన వెళ్ళడానికి నాలుగు వందల అరవై మెట్లు ఉన్నాయి. ప్రధాన ఆలయము రథాకారంలో ఉండి నాలుగు దిక్కుల్లో నాలుగు చక్రాలతో ఉంటుంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుంది. ఈ కళ్యాణ మండపము ఆధునిక నిర్మాణ చాతుర్యానికి ఒక మచ్చు తునక. ఈ ఆలయము ఆ ప్రకారము రెండు అంతస్తుల్లో నిర్మింపబడింది. క్రింది భాగంలో యంత్రము, పై అంతస్తులో స్వామి విగ్రహాలు ఉన్నాయి. స్వామి విగ్రహము నాలుగు మీటర్ల ఎత్తు ఉంది. కింద గర్భగుడి ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చిస్తారు. మధ్య భాగంలో ఉన్న దానిని శివునిగా పూజిస్తారు. మూల విరాట్ అంతా ఏక విగ్రహముగా ఉండి త్రిమూర్తులుగా పూజించబడడం ఇక్కడి విశేషం. త్రిపాద విభూతి నారాయణ ఉపనిషత్తులో వర్ణింపబడిన యంత్రము ఇక్కడ ఉన్నది. మావారి గురించి దండం పెట్టుకొని నేను అన్నవరం అయితే వెళ్ళామండి. విశాఖపట్నం నుంచి కారు చేయించుకొని అన్నవరం వెళ్ళాం. ఫుల్ వర్షం అండి. ఏకధాటిగా కుంభవృష్టి వర్షంలో ఆ సత్యనారాయణమూర్తి అనుగ్రహం వల్ల మా దర్శనం అయితే సుఖాంతమైంది. మా వారికి ఇన్కమ్ ట్యాక్స్ కాబట్టి రిటైర్ అయిపోయిన ఆఫీస్ వాళ్ళు కొంచెం మనిషిని ఏర్పాటు చేసి మాకు డైరెక్ట్ దర్శనాన్ని అయితే ఏర్పాటు చేశారు. చాలా చక్కని అపురూపమైన దర్శనం, కళ్ళ నిండుగా స్వామివారిని అయితే మేము చూసుకున్నాం. కొండ ఎక్కుతున్నంతసేపు కూడా భయమే, ఎందుకంటే విపరీతమైన వర్షం. మొత్తానికైతే కొండపైకి అయితే చేరుకోవడానికి మాకు మహా ఎక్కువసేపు ఏం పట్టలేదండి. మా వారికి ఆపరేషన్ అయ్యి చల్లగా ఉండాలని ఆ సత్యనారాయణమూర్తికి దండం పెట్టుకున్నాను. అలాగే విశాఖపట్నం ఈ పని మీద వెళ్ళలేదు, కానీ అనుకోకుండా మాకు అన్నవరం దర్శనం అయితే జరిగింది. ఆ మొక్కు అలా తీర్చుకోవడం అయిందండి నాకు. నేను మా వారు, కొడుకు, కోడలు, ఇద్దరు మనవలతో అయితే ఈ అన్నవరం అయితే కొండెక్కి ఆ భగవంతుని దర్శనం అయితే చేసుకున్నాం. annavaramprasadam గురించి చెప్పాలి. ఈ అన్నవరంలోని సత్యనారాయణ స్వామికి నివేదన చేసి దేవస్థానంలో అమ్మే గోధుమ నూకతో తయారు చేసిన తీయని ఆహార పదార్థము.
ఈ annavaramprasadamu రుచి భక్తులను, ఆహార ప్రియులను ఎంతగానో ఆకట్టుకొని పేరు గడించింది. ఎర్ర గోధుమ నూక, ఆవు నెయ్యి, పంచదార, యాలకుల పొడి మాత్రమే దీని తయారీలో వినియోగిస్తారు. సాధారణ రోజుల్లో వంద కళాయిలు అయితే రద్దీ ఉంటే, ఎక్కువగా ఉండే రద్దీ దినాల్లో రెండు వందల యాభై కళాయిల్లో దీన్ని తయారు చేస్తారు. కళాయికి ఎనభై కేజీల ప్రసాదం తయారవుతుంది. ఇందులో వ్రతం చేసుకున్న జంటలకు ఉచితంగా పంపిణీ చేస్తారు ప్రసాదం. తలుచుకున్న భక్తులకి కొండ మీద, నేషనల్ హైవేలోనూ కూడా కౌంటర్లు ఏర్పాటు చేశారు దేవస్థానం. ఈ annavaramprasadam మహిమాన్వితమైనదండి. మనం కోరుకున్న కోరికలు అన్నవరం సత్యనారాయణమూర్తి తప్పకుండా నెరవేరుస్తాడు. annavaramprasadam దొరకడమే ఒక మహాత్యం అండి. అండి నా అన్నవర ప్రయాణం నా కుటుంబంతో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ నా ఛానల్ సజెషన్లోకి వెళ్తుందండి. మొత్తానికి అన్నవర దర్శనం చేసుకున్న మా కుటుంబం అంతా తిరుగు ప్రయాణంగా విశాఖపట్నం అయితే బయలుదేరాం. దారంతా కూడా కుండపోత వర్షమే. ఉంటానండి, మీ పార్థ.